ఈరోజు ఫుడ్ బ్యాంక్ భైంసా ఆధ్వర్యంలో ధర్మోరా గ్రామంలో ఒక పెండ్లిలో మిగిలిన చికెన్ బిర్యానీని సేకరించి లోకేశ్వరం మండలంలోని లక్ష్మీనగర్లో దాదాపు 250 మంది పేదవారి ఆకలిని ఫుడ్ బ్యాంక్ భైంసా వ్యవస్థాపకులు ఎం ఆంజనేయులు తీర్చడం జరిగింది. ఈ కార్యక్రమంలో నర్సారెడ్డి పాల్గొన్నారు.
చాలు చేసిన.
ఈరోజు ఫుడ్ బ్యాంక్ భైంసా ఆధ్వర్యంలో ధర్మోరాలో ఒక పెళ్లి కార్యక్రమంలో మిగిలిపోయిన చికెన్ బిర్యానీని లోకేశ్వరం మండలంలోని లక్ష్మీనగర్ తండాలో దాదాపు 250 మందికి దానం చేయడం జరిగింది. ఇలానే ఇంకా ఎవరైనా కూడా మిగిలిపోయిన, అంటే మీ ఫంక్షన్లలో మిగిలిపోయిన ఆహారాన్ని సరైన టైంలో మాకు ఇంటిమేషన్ ఇస్తే మేము తీసుకెళ్ళి పేదలకు, అనాథలకు, అభాగ్యులకు అన్నదానం చేస్తాం. కాబట్టి ఎవరైనా ఇంకా ఇంకా ఈ కార్యక్రమాన్ని చూసిన వాళ్ళు ఎవరైనా కూడా మా నంబర్కు ఫోన్ చేసి దయచేసి ఇలాంటి కార్యక్రమాలకు ప్రోత్సహిస్తారని నేను కోరుకుంటున్నాను. కడి.